Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని తిరుమల నగర్లోని హనుమాన్ దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మంగళ వాయిద్యాలతో వేద మంత్రోచ్చరణ మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వేడుకగా నిర్వహించారు. ఈ లగ్నంలో సీతమ్మ రామయ్య శిరస్సులపై పురోహితులు వేద పండితులు జీలకర్ర బెల్లం ఉంచారు. కళ్యాణ విశిష్టతను వివరిస్తుండగా అర్చక స్వాములు వివాహ మహోత్సవాన్ని స్వామివారి కళ్యాణంతో ప్రాంగణాలు వైకుంఠ శోభను సంతరించుకున్నాయి. శ్రీ శ్రీరామనవమి వేడుక అశేష భక్తజన సందోహం నడుమ వేద మంత్రాలు మంగళ వాయిద్యాలతో పండితులు సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. అనంతరం పానకం పులిహోర భక్తులకు పంపిణీ చేశారు.
నవబ్రహ్మణాం మధ్యే కారణ బ్రహ్మ పరమాయ తదర్థం యాతమతమూర్తం ప్రథమ సంవత్సరే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసేప్యని ద్వితీయమే తృతీయ ముహూర్తే స్వయం భుసారోచితోత్తమచక్రాఖ్యే సప్తమే వైవత్సవంద్ర కృతత్రే ద్వాపారే శుకయుగే పూర్వ వామనరామ బౌద్ధ కల్పీనాం మధ్యే నవమే బౌద్ధావతారే విష్ణువిక్రమశాలివాహనకే నాగామింద్ర విజయామింద్రాణాం మధ్యే శాలివాహనకే బ్రాహ్మ్యం దివ్యం దదావత్యం రాజావత్యం రోక్ష సౌరంచ మానస్య చాంద్రమానానాం మధ్యే మమానుకూలరాజ్య విద్యావాసనయా ప్రవర్తమానే సంసారచక్రే విచిత్రతా కర్మ గతిమిహేకేన వా పునః పునర్జనిత్వా ఇదానీం మనుష్యదేహేషు దేహం ప్రాప్య వృతః నానానామ గోత్రోద్భవస్య నానానాం నామధేయస్య జన్మాభ్యాస జన్మ ప్రభృతి ఏతత్ కన్యాదాన పర్యంతం మధ్యవర్తని కాలే సంభావితానాం పాపానాం బాల్య కౌమార ఇతర వార్షికాఖ్యే సప్తభ్యో విశేషేషు జాగ్రత్త స్వప్న సుషుప్తాత్మనో వాక్కాయ కర్మ వికృతానాం కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యకృతానాం వాక్ పాణిపాదపాయ విష్టకృతానాం దక్షశ్వరాధావిష్టకృతానాం పంచానాం కర్మేంద్రియాణాం మయా సహ దిశ పూర్వేషాం దిశాపరేషాం సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం తిలై సూర్యమండలపర్యంతం కృతరాశీతప్రదాశ్రావసానే ఏకైక దినాపకచక్రమేణ సర్వరాశపకకాలే సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యవై చంద్రమండలపర్యంతం కృతరాశీత్ ప్రతిదాశ్రావసానే ఏకైక యవాపకచక్రమేణ సర్వరాశపకసానే సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం గంగాపాలకాం సప్త ఋషి మండల భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శతగవ్యలోమపి ధ్రువమండలపర్యంతం కృతరాశీత్ సహస్రావసానే ఏకైక లోపాపరిక్రమేణ సర్వరాశికృతకాలే సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర వాజపేయ పౌండరీకాది అశ్వమేధ శతక్రతు ప్రసిద్ధ్యర్థం మత్స్య పురాణ ప్రకారేణ సాలంకృత కన్యాదానమహం కరిష్యే. కన్యాదాన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైరుత దాస్యాం విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయ కన్యే మమ కృతో భూయా కన్యే మే దేశవాస్యోః కన్యే మే సర్వతో భూయా తద్వారా మోక్షమాప్నుయాత్. విశ్వంభర పంచభూత సాక్షిణ సర్వదేవతాః ఇమాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే కన్యాదానం తుభ్యమహం సంపద్యతే నమమేతి నవదే తతః సుముహూర్తే. తతః సుముహూర్తే లగ్నాష్టకమంగళ చూర్ణికాన్ పఠిత్వా.
రామచంద్రుల వారి యొక్క కళ్యాణం అంటే లోక కళ్యాణం. రామచంద్రుల వారి కళ్యాణాన్ని మనం మన యొక్క ఉత్సవంగా జరపడం అంటే లోకం లోపల ఉన్నటువంటి యొక్క ఆడవాళ్ళ యొక్క ఆ యొక్క మంగళసూత్రం ఐదవతనం సమృద్ధిగా ఎప్పటికీ నిండు నూరేళ్లుగా ఉండాలనేటువంటిది లోక కళ్యాణార్థంగా మనం జరుపుకునేటువంటి ఉత్సవం. రామచంద్రునికి ఆనాడు జనక మహారాజు వైభవంగా చేసినటువంటి కళ్యాణం మనం నిత్యం కూడా ప్రతి ఇంట చేయవచ్చు. కానీ మన శక్తి కొలది వర్షే వర్షే సంవత్సరం సంవత్సరం ఈ చైత్రమాస శుద్ధ నవమి నాడు ఆ యొక్క రామచంద్రుల వారి కళ్యాణం జరుపుతున్నామంటే మనమే ఇక్కడ మనం జరిపించేంత శక్తి రామచంద్రుని మన దగ్గర లేదు. కానీ మనము మన యొక్క శక్తి కొలది, నా పేరు వచ్చిందా నీ పేరు వచ్చిందా, జరిపేదే లోక కళ్యాణం. మనం కోరుకుంటే మన స్వార్థం. ఇక్కడ జరిపేటువంటి లోక కళ్యాణం అందరూ సమృద్ధి. అందుకోసం మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన సంస్కృతి ఏంటంటే అందరూ లోకా సమస్త సుఖినో భవంతు, నేను సుఖంగా ఉండాలని మనం ఎప్పుడు కోరుకోలే. సమస్త లోకాలు సుఖంగా ఉండాలి, అందరూ సర్వే జనా సుఖినో భవంతు. నేనే కాదు, నా చుట్టాలే కాదు, సర్వే జన, ఏ దేశంలో ఎక్కడ భూమిపై ఏ జనాలు ఉండాలి, సర్వ ప్రాణి జనం అంటే మా మనుషులని కాదు, సర్వ ప్రాణి కోటిని కూడా మనం కాపాడి సంరక్షించేటువంటి బాధ్యత మనది. ముఖ్యంగా ప్రాణకోటి లోపల మాత కన్నా ముందు మాత మన యొక్క గోమాత. అటువంటి గోమాతను కాపాడవలసినటువంటి బాధ్యత మనుషులమైన మనది. ఎందుకంటే అమ్మ పాల కంటే ముందు మనం పుట్టిన తర్వాత మొట్టమొదటి మనకి ఇచ్చినటువంటి యొక్క ఆహారం గోవు పాలు. మాతలకు మాత గోమాత, అందరికీ మాతకు మాత భూమాత. భూమి, గోవు, అమ్మ ఎప్పుడు కూడా అవి సర్వోన్నతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థానం. అందుకోసమే మన భారతదేశంలో మొదటి శబ్దం గౌరవింపబడేది మాతృదేవో భవ.
ఆ అమ్మతోనే. అటువంటి యొక్క ఈ చోట మనందరము ఇప్పుడు కన్యాదానం, ప్రతి వాళ్ళు అన్ని దానాలు చేయచ్చు. ఆడపిల్ల ఉన్నటువంటి వాళ్ళే కన్యాదానం చేస్తారు. ఆడపిల్ల పుట్టింది ఆడపిల్లే కాదు, ఆమె ఇంటి మహాలక్ష్మి. ఆడపిల్ల పుట్టిందంటే మనం మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారుతో ఉన్నది అన్నట్టు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఎన్ని దానాలను చేయచ్చు, కన్యాదానం పుత్రిక ఉన్నటువంటి యొక్క తల్లిదండ్రులే చేయగలుగుతారు. అటువంటి ఈరోజు ఆ రామచంద్రునికి మనం అందరం ఇక్కడ కూర్చున్నటువంటి దంపతులే చేస్తున్నారు కదా అనుకోవద్దు. వాళ్ళు మన అందరి యొక్క పక్షాన వాళ్ళందరూ కూడా మన వంతు కర్తలుగా కూర్చుండి అర్చక స్వాములు వారు చేస్తున్నారంటే, అర్చక స్వామి అంటే మన యొక్క లోకమంతా ఉద్ధరింపబడాలి. ఆయన యొక్క ప్రాతినిధ్యంలో మీ గ్రామంలో మీ వాడలో ఉన్నటువంటి వీళ్ళు వచ్చి దంపతులు కూర్చున్నారు. సీతా అమ్మవారిని రామచంద్రునికి కన్యాదానం చేస్తున్నాం అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, రాలేకపోయిన వాళ్ళు కూడా మనస్సంకల్పంలో ఉంటే కన్యాదానం చేసినట్టే. మన యొక్క ద్రవ్యం ఈ లోక కళ్యాణంలో ఒక్క రూపాయి చెందినా అది మన యొక్క పూర్వజన్మ సుకృతమే అయితేనే చెందుతుంది. లేకుంటే కోట్ల రూపాయలు ఉన్నా అణుమాత్రము కూడా దైవ కార్యంలో మనది చెందదు. కనుక అందరూ కూడా వీళ్ళు చేస్తున్న కార్యక్రమం మీ కార్యక్రమం అనుకొని నిదానంగా చూసి ఆనందించి ఆ రామచంద్రుని అనుగ్రహం పొందాలని మరి మరి కోరుతున్నాను.
సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు సుఫలం సుసిద్ధౌ విఘ్నేశ్వరో వరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి రాజీవనేత్రి రఘువీర పత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధ శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంబరరత్నభూష కళ్యాణ గౌరీ శుభమంగళార్థి వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధ ప్రతివ్రత లక్ష్మణ లక్షితాంగీ సన్మార్గదాయీ సుఖసౌఖ్యదాయీ అరుంధతీ నామ వశిష్ఠ పత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధ కళ్యాణం కమనీయ కోమలకరైరార్ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోః విప్రాస్య శానుగ్రహం బాక్పోకం కణబంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం.
హంస గరుడ వృషభ వాహనాన. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి పెట్టే జీలకర్ర బెల్లం మనం వివాహంలో అయితే ఎట్లా పెట్టుకుంటామో అది కూడా ఇప్పుడు స్వామివారికి పెడతారు. అందరు కూడా అర్చక స్వామివారు నిలబడి మీకు చూపిస్తారు. దానికి నమస్కారం చేసుకోండి, రెండు చేతులు జోడించి. అక్కడే కూర్చోవాలి, ఎవరి జాగాల వాళ్ళు. భారతీ రమా పార్వతీ సహితానాం హంస గరుడ వృషభ వాహనానాం సచ్చందన నానా విషాంబరభూషితానాం గుణత్రయనిష్టానాం త్రయస్త్రింశత్కోటి పరిమితానాం దేవానాం మార్కండేయాశ్వత్థామ హనుమరాది నిరంతర పురుషాణాం హరిశ్చంద్ర ధర్మరాజాది సత్యవ్రతానాం అహల్యా ద్రౌపదీ సీతా తారా మండోదర్యాది పుణ్యపతివ్రతానాం సకల లోక పుణ్యనదీనాం లవలేక్ష హరిద్రాజీరకదంబాది మంగళద్రవ్యానాం ఘంటా వీణానాదాది మంగళగీతానాం వేరిశంఖమృదంగాది మంగళవాయిద్యానాం వేదోక్త విదదాశీర్వాదానాం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం ఆనుకూలేన అస్య లగ్నస్య భగవతో వినాయక ప్రసాదేన అస్మిన్ లగ్నే సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం అనుకూలం శుభం శోభనం స్వస్తి సర్వే గ్రహాః శుభ ఏకాదశ స్థాన ఫలదావరదాః సుప్రీతాః సుప్రసన్నాః సుముఖాః భవంతు. సుముహూర్తమస్తు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఏత్ ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం ఆనుకూల్యత సమర్పయామి. వస్త్రోపవస్త్రార్థే సర్వాభరణార్థే అక్షతాం సమర్పయామి. విలేపనార్థే శ్రీచందనం సమర్పయామి. అలంకారార్థే అక్షతాం సమర్పయామి. హరిద్రా కుంకుమ సౌభాగ్య పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుట్టుకాలోద్భవ పుష్పై పూజయామి. ధూపం భావయామి. దీపం దర్శయామి. నైవేద్యం మాంగళ్యం దగ్గర పెట్టు. ఒక కుడుకల పాలు పోయి. నారికేల క్షీర నైవేద్యం నివేదయామి. ఒక కుడుక దీపం దర్శయామి. సమ్రాజం చ విరాజం చ పుష్కీర్యాశన గృహే లక్ష్మీ రాష్ట్రస్యామి కేతయా మాతకం సుజావసి. మాంగళ్య సూత్ర దేవతాభ్యో నమః. మంగళ నీరాజ దీపం దర్శయామి. మంత్రపుష్పం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మంత్రపుష్ప నమస్కారాన్ సమర్పయామి. అనయా కృతపూజయా మాంగళ్య సూత్ర దేవతాభ్యః ప్రీయతాం సుప్రియతో వరదో భవతు. ఇప్పుడు లేచి నిలబడు. ఉచ్చైర్వాది పృతనాది సత్రాసాహం ధనం జయం సర్వాః సమృద్ధిర్వృద్ధయో హిరణ్యేస్మిన్ సమాహితాః. శుననః గో హిరణ్యస్య పితరివ నామ ప్రవైశం తం మా హిరణ్యవర్చసం పౌరుష ప్రియం కురు ప్రియం మా దేవేషు కురు ప్రియం మా బ్రహ్మణే కురు ప్రియం విశ్వేషు శూద్రేషు ప్రియం రాజసుమా కురు యాతిరశ్యే నిపత్యసేహం విదరణి ఇతి తాన్ త్వా ఘృతస్య ధారయా యజే సగుం రాధనే మహో సగుం రాధన్యే దేవ్యై ప్రసాదన్యే దేవ్యై సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతియ మాసకం సృజామసి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఆంతాదాపరార్ధాత్ పృథివ్యై సముద్రపర్యంతాయాः ఏకరాలితి తదప్యేష శ్లోకో విగీతో మరుత పరివేష్టారో మరుత్తస్య ససంగృహే ఆవిక్షితస్య కామత్వే చరణర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతదప్ప.